హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే 6ంటికి నిద్ర లేచాను ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. ఫస్ట్ టీ పెట్టాను, టీ పెట్టుకుని తాగాము. కూరగాయలు ఏమీ లేవు ఫ్రెండ్స్. తోటకూర అవి అమ్మటానికి వచ్చాయి. ఇక్కడ మెంతుకూర తీసుకున్నాను. ఈరోజు మా పిల్లలకి టిఫిను నిమ్మకాయ పులిహోర చేశాను ఫ్రెండ్స్. ఉదయాన్నే 2 గ్లాసులు అన్నం వండాను. ఆ అన్నాన్ని నిమ్మకాయ పులిహోర చేశాను. పల్లి గింజలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసుకొని పులిహోర చేశాను చూడండి. ఈరోజు మాకు టాపీ పని లేదు ఫ్రెండ్స్. మేము వెళ్ళే పని అయిపోయింది. మళ్ళీ వేరే సాట పని ఉంటే అప్పుడు ఫోన్ చేస్తామన్నారు మేస్త్రి గారు. లిఫ్ట్ మిషన్ పని కూడా ఈ 2 రోజులు లేదు ఫ్రెండ్స్. పల్లి గింజలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర మొత్తం వేగాయి ఫ్రెండ్స్. కొంచెం పసుపు, సాల్టు సరిపోను వేసాను. ఒక 2 నిమిషాలు ఏగనిచ్చి గ్యాసు ఆపుకున్నాను ఫ్రెండ్స్. వండిన అన్నాన్ని ఈ రైస్ కుక్కర్ గిన్నెలోకి తీసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టాను ఫ్రెండ్స్. ముందుగా వేయించి పెట్టుకున్న తాలింపు ఈ అన్నంలో కలిపాను చూడండి. బాగా కలుపుకొని ఒక నిమ్మకాయ పిండాను. పులుపు సరిపోయింది, ఉప్పు కూడా సరిపోయింది ఫ్రెండ్స్. మా పిల్లలకి బాక్సుల్లో కట్టాను ఫ్రెండ్స్. చూడండి, 2 కట్టలు మెంతికూర కోస్తే ఇదిగో ఎంత వచ్చింది ఆకు. మెంతాకు తినటం వల్ల ఆరోగ్యానికి మంచిదంట. చాలాసార్లు విన్నాను, అందుకని ఈరోజు మెంతికూర తీసుకున్నాను. ఎక్కువ తీసుకోలేదు, 2 కట్టలే తీసుకున్నాను. ఎప్పుడూ తినలేదు ఫ్రెండ్స్ మెంతికూర. ఈరోజు చూద్దాము, మెంతికూర పప్పు చేస్తాను. ఫస్ట్ మెంతాకు, టమాటాలు, పచ్చిమిర్చి, చింతపండు ఈ 3 శుభ్రంగా కడుక్కొచ్చుకుంటాను ఫ్రెండ్స్. కందిపప్పు కూడా శుభ్రంగా 3 సార్లు కడుక్కొస్తాను ఫ్రెండ్స్. కందిపప్పు శుభ్రంగా కడిగాను ఫ్రెండ్స్, ఎసురు పోసుకున్నాను. ఈ మెంతాకు, ఈ టమాటాలు కూడా శుభ్రంగా కడిగాను. ఈ మెంతాకు, ఈ టమాటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు మొత్తం వేసుకుందాం.
మెంతుకూర తినటం వల్ల గుండెకి మంచిదంట ఫ్రెండ్స్. తోటకూర, గోంగూర, పాలకూర, మెంతుకూర ఇవన్నీ తినొచ్చంట. ఇవన్నీ క్యాన్సర్ ఇలాంటివి ఏమీ రాకుండా ఉంటుందంట మెంతికూర, ఆకుకూరలన్నీ. ఇప్పుడు ఒక చిటుకు పసుపు కూడా వేసుకుందాం. ఈ మొత్తం కుక్కర్లో పెట్టి 3 విజిల్లు వచ్చేదాకా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఈ మెంతాకు పప్పు బాగా 3 విజిల్లు వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు అన్నం వండుకోవడానికి బియ్యం పోసుకుందాం ఫ్రెండ్స్. ఈ బియ్యం చేలో పండిన బియ్యం ఫ్రెండ్స్. అన్నం టేస్ట్గా సూపర్గా ఉంటుంది. చూడండి, 2 లోటాలు పోసుకుందాం. ఈ బియ్యం శుభ్రంగా 3 సార్లు కడుక్కొచ్చుకుందాం. పొయ్యి మీద టీ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉదయాన్నే పెట్టాను, తాగాము, అయిపోయినాయి. మళ్ళీ పెట్టుకుంటున్నాను. పొయ్యి మీద పప్పు పెట్టాను. బియ్యం కడిగి పక్కన పెట్టాను. బియ్యం ఒక 5 నిమిషాలు నానాలి. టీలో పాలు పోసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, పప్పు కూడా ఉడుకుతుంది, విజిల్ వస్తుంది. పంచదార కూడా వేసుకుందాం. టీ కాగాయి ఫ్రెండ్స్, గ్యాస్ ఆపుకుందాం. పొయ్యి మీద అన్నం పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, పప్పు కూడా విజిల్ వచ్చింది. పప్పు ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎనుపుకుందాం. సాల్టు సరిపోను, కారము సరిపోను వేసుకుందాం. ఇప్పుడు ఎనుపుకుందాం. పప్పు ఎనుపుకోవటం అయిపోయింది ఫ్రెండ్స్. మెంతాకు తక్కువగా ఉంది చూడండి, పప్పు ఎక్కువైంది. ఈసారి 20 రూపాయలది తీసుకుంటాను. పప్పు తక్కువ వేస్తే బాగుంటుంది. నాకు తెలియక పప్పు ఎక్కువ వేసాను, మెంతాకు తక్కువగా ఉంది. అన్నం ఒకసారి తిప్పుకొని కొంచెం ఉప్పు వేసుకుందాం, సాల్టు.
పప్పు తాలింపు వేసుకుందాం ఫ్రెండ్స్. గ్యాస్ ముట్టించాను, తెపాలు పెట్టాను, తెపాలు వేడైంది, నూనె పోసుకుందాం. నూనె వేడైంది ఫ్రెండ్స్, ఎల్లిపాయలు వేసుకుందాం. ఎల్లిపాయి వేగింది ఫ్రెండ్స్, కొంచెం జీలకర్ర వేసుకుందాం. తాలింపు గింజలు లేవు ఫ్రెండ్స్, తీసుకొచ్చే వాళ్ళు కూడా ఎవరు లేరు. మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. మా పిల్లలు ఉంటే తీసుకొచ్చేవాళ్ళే, అందుకని ఉన్నాడుతోనే తాలింపు వేసుకుంటున్నాను పప్పు. జీలకర్ర ఎల్లిపాయ వేగింది ఫ్రెండ్స్, ఇప్పుడు కరివేపాకు వేసుకుంటాను. ఇప్పుడు పప్పు తాలింపు వేసుకుందాం. మెంతాకు పప్పు నాకు వచ్చినట్టు చేశాను ఫ్రెండ్స్. ఎలా చేయాలో కామెంట్ చేసి చెప్పండి, ఈసారి అలా చేద్దాం. పప్పులోకి నంజుకొని తినటానికి ఉప్పు చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఉప్పు చేపలు వేయించుకుందాం. ఎక్కువ లేవు, కొన్నే ఉన్నాయి. కళాయి పెట్టి వేడైంది, నూనె పోసాను. ఎక్కువ పోయలేదు, కొంచెమే పోసాను. మళ్ళీ ఆ నూనె దేనికి ఉపయోగం ఉండదు, అందుకని కొంచెమే పోసాను. నూనె వేడైంది, చేపలు వేయించుకుందాం. పప్పులోకి చేప, ఉప్పు చేప టేస్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఉప్పు చేపలు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. వేడి వేడి అన్నం, వేడి వేడి మెంతుకూర పప్పు, వేడి వేడి ఉప్పు చేపలు రెడీ. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.
Bye bye.